శ్రీ మాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం మేషరాశి గురించి మాట్లాడుకోబోతున్నాము. మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతున్నాము. ఇక చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారికి భయంకరమైనటువంటి సంఘటన అనేది ఎదురవ్వబోతుంది. ఇక ఖచ్చితంగా కూడా ఇది జరగబోతుంది. వింటే మీ కంట కన్నీళ్ళు ఆగవు. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియోను వెంటనే చూడండి. ఇక ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఏ మాత్రం కూడా లేట్ చేయకుండా ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టేసి వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంతే కాకుండా మరి ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలా ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇక ఇలా చేయడం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాన్ని పాటించి ఆ యొక్క ఫలితాన్ని కూడా మీరైతే పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు కనుక ఇవాల్టి మన ఈ వీడియోను లైక్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం అస్సలంటే అసలే మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మరి వీడియోలోని పూర్తి వివరణ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మనం మొట్టమొదటిగా కూడా మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంటుంది. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరిని గనక చూసుకున్నట్లయితే కనుక వీరికి చాలా ధైర్యం అనేది ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అంటే ఏ పని అయినా సరే అక్కడ ఏదైనా ఆటంకం వస్తుందేమో ఆలోచన ఉన్నప్పటికీ మరి లేదంటే కనుక దీనివల్ల తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిసినప్పటికీ కూడా వీరైతే ఏదైతే అదైందిలే ఏదొచ్చినా సరే చూసుకుందాము అని అన్నటువంటి ధైర్యంతో అలా ముందుకి సాగడం అయితే జరుగుతూ ఉంటుంది. అలా ముందుకు సాగడం ద్వారానే వీరికి వీరి అనుకున్నట్టుగా సాధించగలిగే ప్రయత్నాలు ఎక్కువగా చేయడం ద్వారా మరి వీరికి చాలా వరకు కూడా విజయాలు చేరువవుతుంటాయి. కానీ కొన్ని కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా చివరికి సమయానికి వచ్చేసరికి ఆచారాలే చేయొచ్చులే అన్నటువంటి ఆలోచనతో ఉండిపోతుంటారు. కాబట్టి అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇంతే కాకుండా మరి మేషరాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఎవరి అయితే వీరిని మోసం చేసే ప్రయత్నాలు చేసినా ఎవరైనా సరే వీరిని మోసం చేయాలని ఆలోచన కనుక ఉన్నా కానీ అటువంటి వ్యక్తులని ఈ మేషరాశి వారు ఏ మాత్రం కూడా సహించరు అని చెప్పుకోవచ్చు అనమాట. మరి వీరికి ఎవరైనా సరే నిజాయితీగా ఉండడం అనేటిది చాలా అంటే చాలా ముఖ్యం అని చెప్పి భావిస్తూ ఉంటారు. అంటే ఎవరైనా సరే మరి వ్యక్తులు ఎవరైనా ఈ మేషరాశి వారు ఎంత తప్పులు చేసినా ఆ తప్పులను చిన్నవైనా సరే పెద్దవైనా సరే ఈ మేషరాశి వారు ఏ మాత్రం కూడా సహించరు అని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వీరికి సంబంధించి మరి చక్కగా కూడా వీరికి కాన్ఫిడెంట్ కూడా వీరిపైన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కాన్ఫిడెన్స్ వల్లనే ఏ పనిలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. ఇక ఇంతే కాకుండా మరి వీరికి కళల పట్ల చాలా చక్కటి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఇదే విధానంగా మరి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మరి మేషరాశి వారు కొన్ని ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే వీరు ఎవరినైనా సరే ఒక్కసారి నమ్మారు అని అన్నట్లయితే కనుక, ఎవరినైనా సరే ఒక్కసారి వీరు నా మనిషి, వీరు నా సొంతం అని చెప్పి వీళ్ళు కనుక భావించారు అన్నట్లయితే కనుక మరి అటువంటి వ్యక్తుల నుంచి ఎంతవరకు ఏది చేయడానికైనా సరే సిద్ధమైపోతుంటారు. కానీ వీరికి అవసరమనే సమయానికి ఏ ఒక్క వ్యక్తి కూడా మరి వీరి దరిదాపులోకి కూడా రానే రారు. అంటే వీరిని చాలా అంటే చాలా రకాలుగా ఇబ్బందులు కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇక దీనికి గాను మరి వీరు అయితే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులని కూడా ఎదుర్కోక తప్పని పరిస్థితులు ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. కానీ ఇక వీరికి వస్తున్న ఇబ్బందులకు గాను మరి వీరు చాలా అంటే చాలా వరకు కూడా వీరికి మనశ్శాంతి లేకుండా పోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే వీరు ఎవరినైనా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారో మరి అటువంటి వ్యక్తులను నుంచి వీరికి మనశ్శాంతి లేకుండా పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి వీరిపైన అయితే మనుషుల యొక్క నరఘోష మరియు కళ్ళ దృష్టి అనేది వీరిపైన చాలా ఎక్కువగా ఉంది. ఈ నరదిష్టి ఉంది అంటే కనుక ఖచ్చితంగా నరదిష్టి ఒక మనిషి ప్రాణాన్ని తీసేసేంత పవర్ఫుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక దీని కారణంగా వీరు అయితే దాన్ని దూరం చేసుకునే ప్రయత్నాలు ఎంతవరకైనా చేయాల్సి ఉంటుంది. లేనిచో ఏ ఒక్క పనిలోనూ వీరి అయితే మనస్తృప్తి కలగనే కలగదు. ఏ పని మొదలుపెట్టినా అందులో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. ఏ పని చేయాలని ప్రారంభించిన ప్రతి ఒక్క పనిలోనూ తీవ్రతరమైనటువంటి ఎదుర్కోవాల్సిన ఏవైతే అడ్డంకులు ఉంటాయో అవన్నీ కూడా వీరిని ఖచ్చితంగా ఇబ్బందులకు గురి చేసేస్తూ ఉంటాయి. ఇక ఇంతే కాకుండా మరి చూసుకున్న ఉన్నట్లయితే కనుక మరి ఈ మేషరాశి వారికి సంబంధించి వీరు చాలా వరకు కూడా కొందరు ఎవరైతే మేషరాశులు ఉన్నారో మగవారు, అటువంటి వారు ఆడ వ్యక్తులు అంటే ఆడవారు ఎవరైతే ఉంటారో వారిని తీవ్రంగా కొన్నిసార్లు ఇబ్బందులు పెట్టేయడం, వారిని అర్థం చేసుకోకుండా మాటలు వదిలేయడం, నోటితో దూటించడం కూడా ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక దీని కారణంగానే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పుకోవచ్చు.
కాబట్టి వీటన్నిటిని దూరం చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీరు మొట్టమొదటిగా కూడా చిన్నవారైనా సరే, పెద్దవారైనా సరే, ఆడవారైనా మగవారైనా ఎవరినైనా సరే మీరు ప్రతి ఒక్కరిని కూడా గౌరవించడం కూడా మొదలుపెట్టండి. ఎప్పుడైతే మీరు ఒక మనిషిని గౌరవిస్తారో, ఎప్పుడైతే ఒక మనిషిని బాధ పెట్టకుండా ఉంటారో అప్పుడు మాత్రమే మీరు అనుకున్నటువంటిగా అన్నీ సాధించగలుగుతారు. ఏ ఆటంకాలు లేకుండా మీకు కూడా అనుకున్న పనులు సాఫీగా జరుగుతాయి. అదేవిధంగా మనశ్శాంతి కూడా లభ్యమవుతుంది. ఇక ఇంతే కాకుండా చూసుకున్నట్లయితే ఈ మేషరాశి ఆడవారైనా సరే మగవారైనా సరే దయచేసి మీరు అమావాస్య పూట ఒంటరిగా బయట తిరగకండి. అమావాస్య రోజున సాయంత్రం 6 తర్వాత బయటకు వెళ్ళినట్లయితే కనుక చాలా జాగ్రత్తగా పాటించవలసి ఉంటుంది. ఏదో ఒక గాలి లేదా ధూళి మీలోకి చేరి మిమ్మల్ని కృంగి కూర్చించిపోయేలాగా చేస్తుంది. మరియు మీ యొక్క ఫ్యామిలీస్ ఏవైతే కుటుంబాలు ఉన్నాయో వారిని విడదీసి ఆ కుటుంబాల మధ్య స్విచ్ పెట్టడం, కుటుంబాలలో గొడవలు తలరేపటం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక మీ ప్రేమ, వివాహం సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అక్కడికక్కడ మనుషులని వేరు వేరు చేసి మనసులను విడగొట్టేసి అటువంటి శక్తి మీ మధ్య తిరగబోతుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తను వహించండి. ఇక దీనికి సంబంధించి మీరైతే పరిహారాన్ని పాటించవలసి ఉంటుంది. ఇక ఆ పరిహారం ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామికి నిమ్మకాయలను సమర్పించి చక్కగా 21 నిమ్మకాయల్ని ఆంజనేయ స్వామికి సమర్పించి ఆ మాలని సమర్పించి మళ్ళీ అదే మాలను తీసుకొచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాల్సి ఉంటుంది. అలా ఏకముఖి రుద్రాక్షని మీ మెడలో ధరించండి. లేదు అంటే గనక ఆంజనేయ స్వామికి సంబంధించిన తాయెత్తునైనా సరే మీ చేతికి కట్టుకోవడం లాంటివి చేయండి. ఇంకా అదేవిధంగా ఏవైతే వాహనాలు నడుపుతున్నారో ఆ వాహనాలకు కూడా ఆ నిమ్మకాయలను కట్టుకు పెట్టుకోండి. ఇక అదేవిధంగా చక్కగా కాళీమాత గుడికి వెళ్ళి అక్కడ చక్కగా ఒక బూడిద గుమ్మడికాయ తీసుకువెళ్ళి రాత్రంతా కూడా అక్కడ చేసి ఆ తర్వాత దాన్ని తీసుకొచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టుకొని అలాగే ఎర్ర నీళ్ళతో దృష్టి తీసుకొని దాన్ని గనక బయటపడేసి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ముఖం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళినట్లయితే కనుక ఎన్ని ఆటంకాలున్నా మీకు దరి చేరవు, మిమ్మల్ని ఏమీ చేయవు. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇక ఇవాళ మన ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి మేషరాశి వారు ఈ విధంగా పరిహారాలు చేసుకొని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.